ఈ పిల్లాడు ఏడిస్తే కన్నీళ్లకు బదులుగా ముత్యాలు రాలుతూ ఉంటాయి. అప్పుడు ఇతడి తల్లి ఇవి నిజమైన ముత్యాలో కాదో తెలుసుకోవాలని వెంటనే బంగారపు షాపులోకి వెళ్తుంది. అయితే షాప్ వ్యక్తి ఈ ముత్యాలను పరిశీలించిన తరువాత ఇవి ఒరిజినల్ ముత్యాలని కనిపెడతాడు. కానీ ఈ అమ్మాయికి తన కొడుక్కి ఎక్కడ ఆపద వస్తుందో అని భావించి వెంటనే వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ షాప్ వ్యక్తి ఈమెను ఆపి వీటిని ఇచ్చేస్తే యాభై లక్షలు ఇస్తానని చెప్తాడు. వెంటనే ఈ అమ్మాయి డబ్బులు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు షాప్ వ్యక్తి కోటీశ్వరుడైన జలకన్యల మహారాజుకి ఫోన్ చేస్తాడు. నిజానికి ఈ కుర్రాడు ఆరు సంవత్సరాల క్రితం ఈ అమ్మాయితో గడుపుతాడు. అయితే ఆ అమ్మాయి తప్పిపోవడంతో ఆరు సంవత్సరాలుగా ఇతడు ఆ అమ్మాయి కోసం వెతుకుతూనే ఉంటాడు. కానీ ఈ కుర్రాడి మనుషులు పొరపాటున ఆ అమ్మాయి అనుకుని వేరొక అమ్మాయిని ఈ కుర్రాడి దగ్గరకు తీసుకువస్తారు. ఆమె పిల్లాడి దగ్గర ముత్యం ఉండడం చూసి ఈమెనే ఆ అమ్మాయి అని అనుకుంటాడు. నిజానికి ఆ అమ్మాయి ఈ కుర్రాడి కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తుంది. కానీ అక్కడున్న వారంతా ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఈమె కొడుకును కూడా కొడుతూ ఉంటారు. ఇదే సమయంలో ఈ కుర్రాడు అక్కడికి వెళ్తాడు. అప్పుడు ఈ పిల్లాడు ఏడవడంతో అతడి కంట్లో నుండి ముత్యం రాలడం చూస్తాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.